రోగం వస్తుందని కోరుకోవద్దు, లేదా నువ్వు పనికి రావని కోరుకోవద్దు, లేదా నువ్వు నీ జీవితం వ్యర్థమని ఎప్పుడు కోరుకోవద్దు. ఎందుకంటే దానిని దేవుడు వింటుంటాడు, దేవుడు దానిని చూస్తున్నాడు. కనుక నువ్వు నీ కుటుంబములో కానీ ఎప్పుడు కానీ నువ్వు మాట్లాడవలసిన మాటలు, వచనాలు ఏంటో తెలుసా? ఆశీర్వాదపు వచనాలే నువ్వు మాట్లాడు. నువ్వు బయట వారితో కూడా ఆశీర్వాదపు వచనాలు, ఆశీర్వాదపు మాటలే, క్షేమకరమైన మాటలే మాట్లాడు. దాని వలన నీకు ఘనత వస్తుంది. నీ మాట వలన ఒకవేళ వారికి ఆశీర్వాదం కలిగితే నీకు ఘనత కలుగుతుంది, దేవునికి మహిమ కలుగుతుంది. జ్ఞాపకం చేసుకోండి. కనుక మనము మాట్లాడేటువంటి మాటల్లో జాగ్రత్త ఉండాలి, విధేయత ఉండాలి, భయం ఉండాలి. భయంతో మాట్లాడాలి. కొంతమంది విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉంటారు. వారి నోటికి వచ్చినట్లు ఉదయం లేచింది మొదలుకొని ఎదురింటోళ్ళ మీద, పక్కింటోళ్ళ మీద, వారి మీద, వీరి మీద సణుగుతా గొణుగుతా మాట్లాడుతూ ఉంటారు. ఇలా మాట్లాడడం వలన ఏందనంటే వారికి వారు స్వనాశనాన్ని తెచ్చుకుంటారు. జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడు కూడా మనము ఎదుటి వారి యొక్క క్షేమమును చూడాలి, ఎదుటి వారి యొక్క క్షేమము కొరకు పోరాడాలి, మాట్లాడాలి. అంతేకాదు, ఎదుటి వారి యొక్క క్షేమమును నువ్వు ఎప్పుడైతే కోరుతావో నీ ఇంటిలో కూడా క్షేమము, సమాధానం ఉంటుంది. కనుక నువ్వు బయట మాట్లాడేటప్పుడు నీ నోటి మాట క్షేమకరమైన మాటలనే పలకాలి. పలికినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా మాట్లాడతాడు. ఎందుకు ఏ ఏ మాటలంటే ఆ మాటలు మాట్లాడొద్దు అంటున్నానంటే, దేవుడు వింటున్నాడు గనుకనే. ఆయన వింటుంటాడు. మనం అనుకుంటాం దేవుడు వింటం లేదేమోనని, ఆయన వింటున్నాడు. ఎందుకు చెప్తున్నానంటే వింటున్నాడని మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇక్కడ ఈ రాత్రి అతను పడుకొని అంటున్నాడు ప్రాణంతో, తిన్నావా, త్రాగుతావా, సుఖిస్తావా అన్నాడు. తింటావా, త్రాగుతావా, సుఖిస్తావా. అయితే దేవుడు ఆ ధనవంతుడిని భూమి మీదకు పంపించినప్పుడు ఆయన ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు కదా. ఆ ఉద్దేశాన్ని నెరవేర్చకుండా తన జీవితములో తన శరీరాన్ని సుఖపెట్టాలని, తన ప్రాణమును సుఖపెట్టాలని అతడు స్వార్థపూరితంగా ఆలోచించినాడు. కనుకనే ఆకాశము నుండి ఒక స్వరము వినబడుతుంది, వెర్రివాడా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో దేవుడు ఇచ్చేటువంటి క్షేమము తప్ప మనుషులు తనకు తానుగా మరి సుఖాన్ని అనుభవించాలని కానీ, నేను నాకు నేను జాగ్రత్తగా ఉండగలనని కానీ, నన్ను నేను కాపాడుకోగలను అని కానీ అనుకున్నాడు అనుకోండి, దేవుడు ఆకాశము నుండి ఒక మెల్లనైన స్వరాన్ని నీకు పంపిస్తాడు. వెర్రివాడా అంటాడు. వెర్రివాడా, ఈ రాత్రికి నీ ప్రాణమును అడుగుచున్నారు. ఎవరు నీ ప్రాణాన్ని అడుగుతారంటే, నేను ఇందాక ఇంతకుముందు ఆల్రెడీ మీకు చెప్పాను, నీ ప్రాణాన్ని ఎవరు అడుగుతారయ్యా అనంటే నీలాగే దేవునికి భయపడకయు మనుషులకు భయపడకయు ఇష్టానుసారంగా ప్రవర్తించినటువంటి వారు చనిపోయి నరకములో యాతన పడుతూ వేదన పడుతూ అంగలారుస్తుంటారు. వారు నిన్ను పిలుస్తారు, ఏమని? నాయనా నీలాగే మేము భూమి మీద సుఖపడ్డాం, చాలా మంచిది, రాయ్యా నీకొద్దు వచ్చేయి అనగానే వెంటనే దేవుడు అంటున్నాడు, రా ఆత్మ దేహాన్ని విడిచేయి అంటాడు. ఎప్పుడైతే ఆత్మ దేహాన్ని విడిచి మంటాడో వెంటనే ఆత్మ దేహాన్ని విడిచి వెళ్ళిపోతుంది. అప్పుడు వాడు ధనము, వాడు ఆస్తిపాస్తులు, వాడుకున్నటువంటి సమృద్ధి జీవితం ఎవరి దగును. కనుక మనము క్షేమాన్ని కలిగి ఉండాలి అంటే, రేపటి దినాన్ని మనం చూడగలగాలి అనంటే, రేపటి దినములో మనము సంతోషంగా జీవిస్తాము అనంటే అది దేవుని కృప అయి ఉండాలి. అందుకే మనము దేవునికి ప్రార్థన చేయాలంట. ఏమనో తెలుసా? ప్రభువా, నీవు నాకు నా కుటుంబానికి క్షేమాన్ని కలుగు చేయ్యా. నేను బయటకు వెళ్ళినప్పుడు క్షేమము, నా భార్యకు క్షేమము, నా బిడ్డకు క్షేమము, నా కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డకు క్షేమము, నా బ బయట ఉన్న నా బంధువులకు క్షేమము, నా ఇరుగు పొరుగు వారికి క్షేమము, స్నేహితులకు క్షేమము, తర్వాత నాతో కూడా ఉద్యోగం చేస్తున్న కొలీగ్స్కి క్షేమము కలుగుజేయండి అని నీవు ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే నీవు వారి కొరకు ప్రార్థన చేస్తావో నీవు క్షేమముగా ఉంటావు, వారును క్షేమముగా ఉంటారు. అందుకే అంటాడు, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. ఆయన మనల్ని క్షేమకరంగా కాపాడితేనే మనం క్షేమకరంగా ఉంటాం. జ్ఞాపకం చేసుకోండి, దావీదును దేవుడు క్షేమకరంగా కాపాడాడు గనుకనే ఆయన రాజు అయ్యాడు. కనుక జ్ఞాపకం చేసుకోవాలి. రెండవది మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. జ్ఞాపకం చేసుకోండి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుడు అంటే ఇక్కడ లేఖన భాగములోనికి మనం వస్తే రెండవ అనుభవాన్ని మనం చూసుకున్నట్లయితే వర్ధిల్లేటువంటి జీవితం. ఏ జీవితం కావాలి మనకు? వర్ధిల్లడం, దినదినము మన జీవితములో ఆశీర్వదింపబడడం, దీవించబడడం. చాలామంది కుటుంబాలలో అనేక మంది ఎన్నో సంవత్సరముల నుండి దేవునిలో ఎదుగుతుంటారు, దేవునిలో జీవిస్తుంటారు. మరి వారి కుటుంబ జీవితంలో సంతోషం ఉండదు, సమాధానం ఉండదు, వర్ధిల్లేటువంటి జీవితం ఉండదు. ఎందుకయ్యా వీరు వర్ధిల్లడము లేదు అనంటే, వీరు ఎవరిని ప్రేమించడము లేదు అనంటే దేవునిని వారు ప్రేమించడము లేదు గనుక వారిలో వర్ధిల్లేటువంటి జీవితం లేదు. ఎక్కువగా ఎందుకయ్యా వీరు వర్ధిల్లేటువంటి జీవితంలోనికి రాలేకపోతున్నారు? చాలామంది ఆ ప్రక్కన వాళ్ళు వర్ధిల్లుతుంటే వీళ్ళు చూసి వ్యసన పడుతుంటారు, బాధపడుతుంటారు. ఏమని? ఇదిగో పలాని కుటుంబం చూడు ఎలా ఆశీర్వదించబడిందో, వాడు మొన్నటిదాకా దరిద్రతలో ఉన్నాడు, ఈ చూ ఈరోజు చూడు ఎంత ఆశీర్వదించబడ్డాడో, వాడికి కలిసి వచ్చింది అంటాడు కదా. ఏమొచ్చిందంట? కలిసి వచ్చింది అంటారు.
కదా. దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తున్నటువంటి మాట, యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లురు. యెరూషలేము అనగా దేవుని మందిరాన్ని, దేవునిని ప్రేమించువారు, దేవుని సన్నిధిని ప్రేమించేవారు, దేవునిని ప్రేమించేవారు వర్ధిల్లుతారు. జ్ఞాపకం చేసుకోండి, నీ జీవితములో వర్ధిల్లడం, ఆశీర్వదింపబడడం, ఆశీర్వాదాన్ని నీవు పొందుకోలేకపోతున్నావు అనంటే నీవు దేవునిని తప్ప ఇంకా దేనినో ప్రేమిస్తున్నావు. జ్ఞాపకం చేసుకోండి, దేవునిని ప్రేమించడం మానేసి దేనినో ప్రేమిస్తున్నావు. నీ ప్రేమ దేని మీదకి వెళ్ళిపోయిందో, నీ ప్రేమ ఎవరి మీదకి వెళ్ళిపోయిందో, నీ ప్రేమ ఎవరి కొరకు తృష్ణ కొనుచున్నదో, నీ ప్రేమ ఎవరి మీద ఆధారపడి ఉందో, కనుక నీవు వర్ధిల్లడం లేదు, ఆశీర్వదింపబడడం లేదు. నీవు దేవునిని ప్రేమిస్తే, దేవునిలో ఉంటే, దేవునిలో అంటుకట్టబడితే నీవు ఫలిస్తావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈనాడు మన జీవితాలలో మనము ఆశీర్వదించపోవడానికి, వర్ధిల్లడానికి మరి కారణము ఏమిటయ్యానంటే, దేవునిలో ఎదిగేవాడు వర్ధిల్లుతాడు, దేవునిని ప్రేమించని వాడు వర్ధిల్ల అనుభవంలోనికి రాలేడు. కారణం ఏమిటంటే వాడు దేవుని తప్ప అన్నిటిని ప్రేమిస్తారు. వారు వారు దేవునిని తప్ప అందరిని ప్రేమిస్తారు. ఈ లోకంలో బంధువుల్ని ప్రేమిస్తారు, స్నేహితులను ప్రేమిస్తారు, ఆయన పోయిన వారిని ప్రేమిస్తారు, తర్వాత తోటి ఆఫీసులో ఉన్న కొలీగ్స్ని ప్రేమిస్తారు, తర్వాత తన బిడ్డలను ప్రేమించుకుంటాడు, తన శరీరాన్ని ప్రేమిస్తాడు, తన భార్యను ప్రేమిస్తాడు, తన కుటుంబీకులకు కావలసినటువంటి బంధువులందరినీ ప్రేమిస్తాడు, తర్వాత ఈ లోకములో ఉన్నటువంటి తన వాహనాన్ని మరి ప్రేమిస్తాడు, తనకు కలిగినటువంటి సంపదనను ప్రేమిస్తాడు. కానీ నిన్ను సృష్టించి నీ కొరకు రక్తము కార్చి నిన్ను సజీవుడుగా నిలబెట్టిన ఆ యేసుని మాత్రం ప్రేమించడు. ప్రేమ ఉండదు దేవుని మీద. చాలామంది ఎవరైతే దేవునిని ప్రేమిస్తారో వారు పాకులాడతారండి. జ్ఞాపకం చేసుకోండి. ఒక వ్యక్తిని మనం ప్రేమించామనుకో ఏం చేస్తాం? మీకు ఒక యవనస్తుడు యవనస్తురాలు ప్రేమ విషయం ఇంతకుముందు చెప్పాను నేను. ఒక యవనస్తుడు యవనస్తురాలుని ప్రేమిస్తున్నాడు అనుకోండి, ఆ అబ్బాయి ఏం చేస్తాడు తెలుసా? రాత్రంతా నిద్రపోడు. ఉదయం లేచి ఆ అమ్మాయిని కలవాలి అని అనుకున్నప్పుడు ఏం చేస్తాడు? రాత్రంతా నిద్రపోడు. అటు ఇటు అటు ఇటు తిరిగి నిద్రపట్టక ఎన్నెన్నో రకాలుగా దువ్వుతాడు, ఎన్నెన్నో షర్టులు తీస్తాడు, ఎన్నెన్నో ఆ డ్రెస్సులు చేంజ్ చేస్తాడు, ముఖానంతా శుభ్రం చేసుకుంటాడు, రకరకాలైనటువంటి తృష్ణతో ప్రయత్నం చేస్తాడు. నేను కలిసేటప్పటికి చాలా చక్కగా ఉండాలి, అందంగా ఉండాలి, సౌందర్యంగా ఉండాలి. ఆ యవనస్తురాలు కూడా అంతే. నేను ఆ యవనస్తుడిని కలుస్తున్నాను, నన్ను ప్రేమించేటువంటి వ్యక్తి, మరి ఎలా అతనికి నేను చక్కగా కనపడాలి, సౌందర్యంగా కనపడాలి, చూడడానికి అందంగా ఉండాలని ఎలాగ ప్రయత్నిస్తుందో, దేవునిని ప్రేమించే మనము కూడా దేవుని ఎదుట అందంగాను సౌందర్యంగాను దేవునికి ఇష్టమైన స్థితిలో మనం కనపడాలి. దేవునిని ప్రేమించలేక మనం ఏం చేస్తాం? దేవునిని ప్రేమించకుండా నిర్లక్ష్య జీవితాన్ని వ్యవహరిస్తాం దేవుని విషయంలో. దేవుని విషయంలో నిర్లక్ష్యం మనం చేసేది, ప్రార్థన చేయాలంటే నిర్లక్ష్యం, వాక్యము చదవాలంటే నిర్లక్ష్యం, దేవుని సన్నిధానంలో గడపాలంటే నిర్లక్ష్యం, ప్రార్థన చేయాలంటే నిర్లక్ష్యం, ఎక్కడన్నా ప్రార్థన జరుగుతుంది దేవుని మాటలు వినాలంటే నిర్లక్ష్యం, దేవుని వాక్యం వినాలంటే అశ్రద్ధ, దేవుని యొక్క వాక్యం కొరకు ఎదురు చూడాలంటే నీరసం, దేవుని యొక్క వాక్యం బోధిస్తున్నప్పుడు వినాలంటే బాధ. ఇవన్నీ ఎందుకు కలుగుతున్నాయంటే నీవు దేవునిని ప్రేమించడం లేదు. మన భార్యను నేను ప్రేమించాను అనుకోండి, ఆమె చెప్పినది నేను చేస్తా. నా బిడ్డలను నేను ప్రేమించాను అనుకోండి, ఆ ఆ బిడ్డలు చెప్పేది నేను చేస్తాను. ఎందుకంటే నేను వారిని ప్రేమిస్తున్నాను. అదేవిధంగా నీవు దేవునిని ప్రేమిస్తే దేవుడు చెప్పేది నువ్వు చేస్తావు.